హిందుత్వ మీద, హిందుత్వ విగ్రహారాధన పద్ధతి మీద, కనకదుర్గమ్మ దేవతను దయ్యంగా చిత్రీకరిస్తూ ఇలాంటి విచ్చలవిడిగా వీళ్ళు చాలా మాట్లాడేవాళ్ళు. విజయ్ కుమార్ వచ్చేసి భరతమాత భరతమాత అంటున్నారు, భరతమాతకి ఎంతమంది భర్తలు అంటూ భరతమాతను అవమానించడము.
భరతమాత భరతమాత అంటున్నా, భరతమాతకి ఎంతమంది భర్తలు?
తర్వాత జాతీయ జెండాకు సెల్యూట్ కొట్టడం మీద అదొక గుడ్డ ముక్క అని చెప్పేసి పిడి సుందరరావు అనడము.
తల పైకెత్తి కాగితపు గుడ్డకు సెల్యూటా? అది ఒక కాగితం, అది జాతీయ పతాకమా?
ఇవన్నీ కూడా వీళ్ళు ప్రధానమైనటువంటి పాస్టర్లు, పేరు ప్రఖ్యాతులు పొందిన యూట్యూబ్లో లక్షల సబ్స్క్రైబర్స్ ఉండి మళ్ళీ ఈయన స్కూల్స్ పెడితే ఎంతోమంది బైబిల్ స్కూల్స్ నేర్చుకునే ఒక మత పెద్దలు. వీళ్ళు యూట్యూబ్లో మాట్లాడే వైఖరి ఎలా ఉందంటే అసలు ఎటువంటి వీడియో రికార్డ్ అవ్వకుండా ఊర్లల్లో పాస్టర్లు దేశం మీద ఎలాంటి వ్యతిరేకత భావన తీసుకొస్తూ ఉండొచ్చు, అది మనం గమనించాలి. అంటే యూట్యూబ్లో మాట్లాడేవి ఇలా ఉన్నాయంటే ఈ దేశాన్ని రెండు ముక్కలు చేయండి, క్రైస్తవులకు ప్రత్యేకంగా దేశం ఇవ్వడని చెప్పేసి పబ్లిక్గా మాట్లాడేవాళ్ళు చాలామంది.
ఓకే. అవును.
కానీ ఇప్పుడు మేము ఎంటర్ అయ్యే కొద్దీ మేము కానీ మా శివశక్తి వాళ్ళు, హిందూ జనశక్తి వాళ్ళు, మేము మహా అంటే ఒక 10 మంది కూడా లేము, వేల మీద లెక్క పెట్టచ్చు మాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది. మేము వచ్చేసరికి ఓహో దేశం గురించి ఇలా మాట్లాడకూడదా, ఓహో అలా అని చెప్పేసి ఒక భయం అనేది వచ్చింది.